హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం వేరుశనగ రబీ, ముఖ్యంగా రబీ వేరుశనగలు తెగుళ్ళ నివారణ వంటి నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి, ఎటువంటి తెగుళ్ళు వస్తాయి అనే విషయం పైన మనం ఈరోజు చక్కగా వీడియో చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది, ఎలా ఉండాలో ఎలా ఉందో మీకు తెలిసిన విధంగా కామెంట్ కూడా చేయండి. ముఖ్యంగా ఆకుమచ్చ తెగుళ్ళు, కాండం కుళ్ళు తెగులు, అదేవిధంగా ఇందులో ప్రజెంటు ఏమేమి వ్యాధులు వస్తాయో వాటికి నివారణ చర్యలు ఎలా తీసుకోవాలనే విషయం పైన మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం.
వేరుశనగలు వివిధ దశలలో వచ్చే పురుగుల నివారణ, ఆ పురుగులు ఉధృతిని నివారించడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలనే విషయాలు మనం తెలుసుకుందాం. ఫస్ట్ వేరు పురుగు. వేరు పురుగు యొక్క తల్లి పురుగులు పెంకు పురుగులు అన్నమాట. తొలకరి వర్షాలు పడిన వెంటనే భూమిలో నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్న వేప, రేగు, నల్లతుమ్మ, మునగ చెట్లపై జీవిస్తాయి. ఆడ పురుగులు భూమి లోపల గుడ్లు పెట్టి తెల్లటి ఎరుపు రంగు తల కలిగిన పిల్ల పురుగులు బయటకు వెలువడతాయి. బాగా ఎదిగిన వేప పురుగు వేరు పురుగు సి ఆకారంలో ఉండి మొక్క వేర్లను కత్తిరిస్తుంది. తేలికపాటు ఇసుక నేలల్లో ఎక్కువగా ఆశిస్తుంది. వేరు పురుగు ఆశించిన మొక్కలు ఎండిపోయి చనిపోతాయి. మొక్కలను పీకితే సులువుగా ఊడి వస్తాయి. సాళ్ళ వరుసలలో మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోతాయి. దీంట్లో నివారణ చర్యలు: లోతు దుక్కి చేయడం వల్ల వేరు పురుగు కోసస్థ దశ బయటపడి పక్షుల బారిన పడి పడిపోతాయి, చనిపోతాయి. లేదంటే ఎండ వేయడానికి కూడా అవి చనిపోతాయి అన్నమాట. ఇవి ఉన్నప్పుడు ఏం చేయాలంటే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి పది కేజీలు విత్తేటప్పుడు వేయాలి. ఒక కేజీ విత్తనానికి మూడు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్ లేదా రెండు మిల్లీ లీటర్లు ఇమిడాక్లోప్రిడ్ సిక్స్ హండ్రెడ్ ఎఫ్ఎస్ మందును నాలుగు లీటర్ల నీటిలో కలిపి విత్తుకోవాలి. రెండవది వచ్చేసి రసం పీల్చే పురుగు.
రసం పీల్చే పురుగులు వాతావరణంలో అధిక వేడి మరియు తేమ ఉన్నప్పుడు ముఖ్యంగా జూన్ నుండి ఆగస్టు నెల వరకు ఉధృతంగా ఉత్పత్తి చెంది వేరుశనగ పంటపై ఆశించును. ఈ తామర పురుగు దీంట్లోనే వేరుశనగ మొలకెత్తిన తొమ్మిదవ రోజు నుంచి పిల్ల పెద్ద పురుగులు ఆకులపై పచ్చదనాన్ని గోకి రసాన్ని పీలుస్తాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఆకులు ముడుచుకొని మొక్కలు గిడసబారిపోతాయి. ఆకుల అడుగు భాగాన గోధుమ రంగు వర్ణంలో మచ్చలు ఏర్పడతాయి. ఈ పురుగు వేరుశనగలో మువ్వకుళ్ళు మరియు కాండము కుళ్ళు వైరస్ను వైరస్ తెగులును వయ్యారి బాము వంటి కలప మొక్కల నుండి వస్తుంది అనమాట ఈ వ్యాధి తామర పురుగు. నెక్స్ట్ వన్ వచ్చేసి పేనుబంక నల్లజీడి. తల్లి మరియు పిల్ల పురుగులు మొక్కల కొమ్మల చివర్లపై, లేత ఆకులు అడుగు భాగాన మరియు కొన్ని సందర్భాల్లో పూతపై గుంపులుగా ఏర్పడి రసాన్ని పీలుస్తాయి. దీనివల్ల మొక్కలు గిడసబారిపోతాయి. పూత దశలో ఆశించినప్పుడు పూత రాలిపోతుంది. ఈ పురుగులు తేనె వంటి జిగురు పదార్థాన్ని స్రవించడం వల్ల మొక్కలపై నల్లని బూజు ఏర్పడుతుంది. వచ్చేసి ఆకు ఆకుపచ్చ దోమ, దీన్ని దీప పురుగు అంటారనమాట. పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చివేస్తాయి. మొదట ఆకు పై భాగాన మొదటగా వి ఆకారంలో పసుపు పచ్చని మచ్చలు ఏర్పడి క్రమేపీ ఆకులన్నీ పసుపు పచ్చగా మారుతాయి. రసం పీల్చు పురుగులు నివారణకు ఎకరాకి ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్ ప్లస్ వేప నూనె ఒక లీటరు ప్లస్ ఒక కేజీ సబ్బు పొడి, సర్ఫ్ పొడి రెండు రెండు లీ రెండు వందల లీటర్ల నీళ్లకు కలిపి విత్తిన పది నుంచి పదహైదు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేయాలి. పేనుబంక పచ్చదోమ నివారణకు ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది ఎస్ఎల్ అరవై ఎంఎల్ మందును రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఎకరాకి పిచికారీ చేయాలి.
ఇలాంటి వీడియోలు ముందు ముందుగా మీ మొబైల్కి రావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో, రాబోయే వీడియోలో తెగుళ్ళ నివారణ గురించి చక్కగా వివరిస్తాము. వచ్చే వీడియో కూడా చూసి ఆదరించండి. జై హింద్.